విజయవాడలో గత 10 రోజులుగా జరుగుతున్న వరదల తర్వాత ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయాల్సిన ఇప్పుడు టైం వచ్చిందండి. ఎన్యూమరేషన్ అంటే ఇప్పుడు జరిగిన నష్టాన్ని అంచనా వేయటానికి, అది హౌస్ డ్యామేజెస్, ప్రాపర్టీ డ్యామేజెస్ ఎన్ని జరిగాయి అని అంచనా వేయటానికి ఎన్యూమరేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎన్యూమరేషన్ చేయటానికి ఒకటి ప్రతి సచివాలయంలోనూ సచివాలయం హౌస్ హోల్డ్స్ని బట్టి 3 నుంచి 15 టీంలు జనాభాని బట్టి వేసుకోవడం జరుగుతుంది. ప్రతి టీంలో కూడా ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక డిప్యూటీ తహసీల్దార్ కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ ఉండాలి, వార్డ్ సెక్రటరీ ఉండాలి, వార్డ్ వాలంటీర్ ఉండాలి. సో ఆ ముగ్గురు ఒక టీమ్గా ఎన్యూమరేషన్కి పంపించడం జరుగుతుంది. ప్రతి వార్డుకి కూడా ఆల్రెడీ ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇన్ఛార్జ్ ఆఫీసర్గా ఉన్నారు. వారి పర్యవేక్షణలో జరుగుతుంది. వారి సహకారం కోసము మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ప్రతి వార్డుకి ఏర్పాటు చేయడం జరిగింది. 170 సచివాలయాల్లో ఎన్యూమరేషన్ జరుగుతుంది కాబట్టి ప్రతి సచివాలయానికి ఒక తహసీల్దార్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానికోసం సుమారుగా మనకి 1700 టీములు కావాల్సి వస్తుంది 3 రోజులు ఎన్యూమరేషన్ కంప్లీట్ చేయాలంటే. సో 1700 టీములకి సరిపడినంత మంది డిప్యూటీ తహసీల్దార్ని, ఆర్ఐల్ని మన రెవెన్యూ సెక్రటరీ గారు, సిసిఎల్ఏ గారు బయట జిల్లాల నుంచి కూడా మాకు ఇవ్వడం జరిగింది. వారికి ట్రైనింగ్ ఇచ్చి యాప్ డెవలప్ చేసి దాని మాన్యువల్ అవన్నీ వీటి మీద కూడా వాళ్ళకి అవగాహన సదస్సు కూడా పెట్టడం జరిగింది. రేపు అంటే 9వ తేదీ నుంచి వచ్చే 3 రోజుల్లో మేము ఎన్యూమరేషన్ ఎక్కడ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. ముందుగా ఎక్కడెక్కడైతే ఇనండేషన్ లేకుండా క్లియర్ అయిపోయిందో, రేషన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతోందో అక్కడ మొదలుపెట్టి ఇనండేషన్ ఉండే ప్లేసెస్ కూడా ఎన్యూమరేషన్కి అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడ కూడా వెళ్ళి చేస్తాము. అవసరమైతే ఒక రోజు ఎక్స్ట్రా కూడా తీసుకొని ఎన్యూమరేషన్ కంప్లీట్ చేస్తాము. సో దయచేసి ఎక్కడైతే ఏరియాస్ క్లియర్ అయిపోయినాయో, నీళ్లు లేకుండా, నీటి ముంపు లేకుండా క్లియర్ అయిపోయి ఇళ్ళకి వచ్చే పరిస్థితుల్లో ఉన్నాయో వాళ్ళందరూ కూడా మీ మీ గృహాలలో అవైలబుల్గా ఉంటే ఎన్యూమరేషన్ టీమ్స్ వచ్చి మీకు జరిగిన నష్టం ఎంతనో అంచనా వేస్తారు. అంటే ఇంట్లో జరిగిన నష్టం, ఇంట్లో మీ వస్తువులు కావచ్చు, ఇంటికే నష్టం కావచ్చు, ఎటువంటి నష్టాలు జరిగాయి, దాంతోపాటు అక్కడ ఏమైనా బిజినెస్లు ఉన్నా లేదా పెద్ద మీ ఐటమ్స్ ఏమన్నా, మీ బిజినెస్కి సంబంధించిన ఐటమ్స్ ఏమైనా నష్టపోయినా వాటన్నిటి గురించి కూడా అంచనా యాప్ ద్వారా డెవలప్ చేయబడింది. ఆ యాప్ ద్వారానే అన్ని డేటా క్యాప్చర్ చేస్తారు. ఇదంతా కూడా స్వయంగా ప్రతి ఐఏఎస్ ఆఫీసరు ప్రతి వార్డుకి పర్యవేక్షణ చేసుకుంటారు. ఈ టీమ్స్ అన్నిటికీ కూడా యాప్ మీద, దాని యూజర్ మాన్యువల్ మీద, రూల్స్ మీద అవగాహన కల్పించడం జరిగింది. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, ముంపు లేని ప్రాంతంలో ఎక్కడైతే క్లియర్ అయిపోయిందో మీరు మీ మీ ఇళ్లలో మీ ఆధార్ నంబర్లు, మీ ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటే ప్రాపర్టీ ట్యాక్స్ లాంటి డీటెయిల్స్ అన్నీ కానీ అందుబాటులో పెట్టుకుంటే ఎన్యూమరేషన్ త్వరితగతిన చేసి నష్టం అంచనా చేసే అవకాశం ఉంటుందండి.
ఇప్పుడే ఈ ముంపు ప్రాంతాలు కొంతమంది ఇతర జిల్లాలకు వెళ్ళిపోయే
సో అందుకని ఒకరోజు ఎన్యూమరేషన్ అనుకోవట్లేదండి, 3 రోజులు అనుకుంటున్నాం.
రిపీట్ మళ్ళీ చేస్తారు.
ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే ఆ ఇండ్లలో ఉంటేనే గనక మేము మూడో రోజు నాలుగో రోజు అయినా కానీ మిస్ అయిపోయిన వాళ్ళకి ఎన్యూమరేషన్ చేస్తాము. సో అందుకనే అంటే ఒక రోజులో కంప్లీట్ చేస్తామని చెప్పట్లేదు. అందుకే ఇన్ని టీములు కూడా ఎక్కువ పని ఒత్తిడి లేకుండా ఒక టీము 40 నుంచి 45 ఇళ్ళు మాత్రమే చేసే విధంగా నిదానంగానే అన్ని వివరాలు క్యాప్చర్ చేసుకునే విధంగానే ఎవరిని కంగారు పెట్టే అవసరం లేకుండానే చేసేటట్టే ఎన్యూమరేషన్ ప్లాన్ చేయబడుతుంది. ఎవరైనా ఆ ఒకరోజు ఏ రోజైతే మీ ప్రాంతంలో మిస్ అవుతారో నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ ఆ సచివాలయంని కాంటాక్ట్ చేస్తే, సచివాలయం కార్యదర్శుల్ని కాంటాక్ట్ చేస్తే అడ్మిన్ సెక్రటరీని మళ్ళీ వచ్చి ఎన్యూమరేషన్ చేయబడుతుందండి. గారి ఆదేశాల ప్రకారం ఈ విజయవాడ వరదల కారణంగా నష్టపోయిన వెహికల్స్కి కావచ్చు, ఇతర జనరల్ ఇన్సూరెన్స్ కేటగిరీస్ వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ని తొందరగా సెటిల్ చేయమని చెప్పడం జరిగిందండి. దానికోసము మనం అందరం ఇన్సూరెన్స్ కంపెనీలందరితో 2 సార్లు మీటింగ్ పెట్టి ఒక క్యాంప్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో రేపటి నుంచి ఆర్గనైజ్ చేయబోతున్నాము. ఆ క్యాంప్లో ఆల్రెడీ కానీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని రేస్ చేసుంటే ఆ ఫామ్ తీసుకొని దానికి కావాల్సిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంటే ఆధారు, ఆ ఇన్సూరెన్స్ నంబరు, దాని ప్రూఫ్, మీకు నిజంగా నష్టం జరిగింది అనటానికి ఏదైనా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంటే ఆ రోజున నష్టం జరిగిన ఫోటో, అలాంటివి ఏమైనా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానీ తీసుకొని వచ్చి క్యాంప్లో సబ్మిట్ చేస్తే చాలా త్వరగా క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడానికి మేము అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్కి సంబంధించిన ప్రతినిధులు అక్కడ ఉంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు, ఐఆర్డిఏ నుంచి ప్రతినిధులు ఉంటారు. సో ఎవరెవరైతే క్లెయిమ్స్ రేస్ చేసుకోలేదో అక్కడ వచ్చి రేస్ చేసుకోవచ్చు, రేస్ చేసుకున్న వారు అక్కడికి వచ్చి సెటిల్ చేసుకోవచ్చు అండి. Thank you very much.